ఒసే, మన కాంతమ్మ గారు కోమలకు వెళ్ళిపోయారంటే.
మొన్న మన ఇంట్లో పూజ ఉంది, రమ్మంటే రాలేదు గాని ఆవిడనా అలా ఆయననా కోమాకి గోవాకి బాగానే తిరుగుతున్నారు.
ఒసే బుర్ర తక్కుదానా, ఆవిడికి ఒంట్లో బాగోలేక కోమలకు వెళ్ళారంట.
ఒంట్లో బాగోలేనప్పుడు ఇంట్లో ఉండాలి గాని అక్కడికెక్కడికి తిరుగుతారేటండి? అయినా మన ఇంట్లో పూజకి రాలేదు, ఆవిడ గురించి నా దగ్గర చెప్పకండి.
ఆగు, ఎక్కడికి పోతావు?
ఆత్మహత్య చేసుకోవడానికి.
ఇగో ఈ సంచి కూడా పట్టుకొని పో.
ఈ సంచెందుకు?
ఒకవేళ నీ మనసు గిట్లా మార్చుకునేది ఉంటే వచ్చేటప్పుడు కూరగాయలు పట్టుకురా.
ఇంటింటికి గ్యాస్ పోయేనే లొల్లి రాందెవలకు ఆయనతో మాత్రానికి అలిగిపోతావా? నా నోటి నుండి మాట రానియా సెటానా చెయ్యయ్యా, నా తప్పైంది రాయిగా.
నీ పక్కన ఏమున్నది?
గ్లాస్ ఉన్నది.
దాన్ని కింద వారేయ్.
ఆ పారేసిన.
తిరిగి ఆ గ్లాస్ ముక్కలు అతక పెడతావా?
అతకబెట్టరాదు.
ఆ గ్లాసు లెక్కనే నా మనసు ఒక్కసారి వలుగుతే అతకది.
ఇక్కడ గ్లాస్ ముక్కలు అతకబెట్టని అవసరం లేదు, ఇప్పుడే పోయి ఇంకో కొత్త గ్లాస్ తీసుకొత్త గాని.
ఏ ఊకో, భలే జోగి ఎత్తావు. ఎప్పుడత్తావు తీసుకోపోవడానికి?
ఒకసారి మీ ఫోన్ ఇవ్వండి.
ఎందుకు?
మా అమ్మకు ఫోన్ చేయాలి, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది.
అవునా?
మీ ఫోన్ వస్తుందండి.
ఇటు నేను మాట్లాడేస్తా.
నేను మాట్లాడకూడదా? హలో మీరెవరు?
మేడం, సార్ లేరా? సార్ కి పది లక్షల రూపాయల లోన్ శాంక్షన్ అయింది.
మీకు పది లక్షల రూపాయల లోన్ శాంక్షన్ అయిందంటండి, మాట్లాడండి.
హలో.
ఏంటి ఈ టైంలో ఫోన్ చేస్తాను తెలిసి కూడా నీ ఫోన్ మీ ఆవిడ దగ్గర పెట్టావు? ఈ రోజు షాపింగ్ తీసుకెళ్లి పదివేల రూపాయల పట్టుచీర కొనిస్తాను, మర్చిపోయావా?
పదివేల పదివేల పదివేలు ముందు పే చేయాలంట. పదివేలు.
మనకు పది లక్షల రూపాయలు వస్తుంటే పదివేలు ఎంత లెక్కండి?
నా దగ్గర పదివేలు లేవుగా.
నేను ఇస్తాలే, నా దగ్గర ఉన్నాయి.
మేడం, ఇంతకీ ఎక్కడికి రావాలి మేడం?
మంగళే షాపింగ్ మాల్ దగ్గర రా.
సరే మేడం, సరే మేడం,
అక్కడ వెయిట్ చేస్తాను.
వెళ్ళండి, వెళ్ళి పది లక్షల రూపాయలు తీసుకురాపోండి. నా ఒంటి నిండా బంగారం చేయించుకుంటా అండి. నా ఫ్రెండ్స్ అందరూ చూపిస్తాను, కుళ్ళు కొంచెం వస్తారు.
అంతేనా?
చందా కోసం వచ్చా? మీ నాన్నగారిని పిలు.
నాన్న ఆఫీస్కి వెళ్ళాడు.
మీ అమ్మగారిని పిలు.
అమ్మ టీచర్ స్కూల్కి వెళ్ళింది.
అన్న ఉన్నాడా?
అన్న క్రికెట్ ఆడడానికి వెళ్ళాడు.
పోనీ అక్క?
ట్యూషన్కి వెళ్ళింది.
మరి నువ్వు ఇక్కడే పడి ఏం చేస్తున్నావయ్యా? నువ్వు కూడా ఎక్కడికైనా వెళ్ళిపోవాల్సింది.
అందుకనే కదా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చా. అందుకనే కదా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చా.
అంటే ఈ ఇల్లు.
అరే ఏమైందే, ముగ్గులో పెట్టిన గొబ్బెమ్మ లెక్క ఇవ్వరాక ముద్దుకున్నావు, మా ఇల్లమే మాసిపోయిన మసిగుడ్డ లెక్క పెట్టినవేందే ముఖం?
ఈ పండుగకు మన ఇంటికి వస్తారని ఫోన్ చేసిర్రు చుట్టాలు.
అరే అరిగిపోయిన సబ్బు లెక్క అంత బాధపడకే, నేను ఉన్నా కదా, వాళ్ళకు ఫోన్ చేయి.
అద్దంటే ఏమన్నా అనుకుంటారు కావచ్చు తీయి.
వాళ్ళు ఏమన్నా అనుకుంటారని రాకుండా ఆగేటట్టు చెప్పే.
ఎట్లా చెప్పాలి?
వాళ్ళ ఏరియాలో దొరికే వస్తువులు శాతాడంతా లీస్టు చెప్పు తెమ్మని, కొంటపోకపోతే ఏమన్నా అనుకుంటారేమో అని సచ్చినా రారు. అగో ఏంది కుక్క అంతెట్నో ఏత్తాంది?
ఒక ఇడ్లీ అటు ఇసిరినా దాని తలకాయ తాకింది, అప్పటి నుండి అది అట్టే ఎత్తాంది. నీకు తెమ్మంటావా ఇడ్లీ?
ఓ కొడుకు, నేను తింటే నా పనులుంటాయా? అద్దద్దు బయటకు పోయింది.
వెళ్ళొస్తాను.
సరేనండి.
గుడ్ మార్నింగ్ సార్, చెప్పండి సార్.
సలీం, ఆఫీస్కి బయలుదేరావా?
జస్ట్ ఇప్పుడే బయలుదేరాను సార్.
నాకు కొంచెం పనుంది, నేను ఒక అరగంటలో వచ్చేస్తా.
ఆ, సరే సార్.
అవునండి, ప్రతిరోజు మీ సార్ ఫోన్ చేసి అరగంట లేటుగా వస్తానని చెప్తారేంటి?
మనం ఉండేది నలుగురే కాబట్టి అంట్లు తోమేసి, ఇల్లు ఉడిచేసి, బట్టలు ఉతికేసి నేను కరెక్ట్ టైంకి బయలుదేరిపోతాను. మా సారాలది ఉమ్మడి కుటుంబం, అందుకే అతను రావడానికి లేట్ అవుద్ది.
ఒక పని మనిషిని పెట్టుకోవచ్చుగా.
ఆల్రెడీ పెట్టారు, కానీ పని ఆవిడతో అసుకేసుకుంటూ పని ఇంకా లేటుగా చేస్తున్నారని తీస్తారు.
పప్పులుసు.
పప్పు పులుసా మేడం అది?
పప్పులుసు.
పప్పులుసు అంటే?
పప్పులుసు తెలీదా మీకు?
పప్పు పులుసు, పప్పు పులుసు అంటే ఏంటండి?
నెల్లూరులో ఫేమస్ పప్పులుసు.
తెలీదండి, తెలీదు అంటే.